ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, లక్కీ ఛాన్స్ ఇచ్చిన సీఎం రేవంత్, నలుగురికి ఎంపీ టికెట్లు కన్ఫర్మ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారని, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికి కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. తెలంగాణలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ రాబోయే లోక్సభ ఎన్నికల్లోనూ సత్తా చాటాలని ప్రయత్నిస్తుంది. తెలంగాణలోని పదిహేడు ఎంపీ సీట్లకు గాను పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు గెలుచుకోవాలని కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. అందుకే అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి వ్యవహరిస్తుంది. ఇప్పటి వరకు అభ్యర్థుల ఎంపిక కసరత్తు ఇంకా కొలికి రాలేదు. కానీ కొన్ని స్థానాల విషయాల్లో ఒక అవగాహనకు వచ్చినట్టు తెలుస్తుంది. ఇటీవల మహబూబ్నగర్ ఎంపీ అభ్యర్థిగా కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే వంశీ చందర్ రెడ్డి పేరును సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన సంగతి తెలిసిందే. దీంతో పాటు మరో నాలుగు స్థానాలు కూడా అభ్యర్థులు దాదాపు ఖరారు చేసినట్లు సమాచారం. తాజాగా సమాచారం ప్రకారం పెద్దపల్లి ఎంపీగా కాంగ్రెస్ నుంచి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత పోటీ చేయనున్నట్లు తెలుస్తుంది. ఆయన సిట్టింగ్ ఎంపీ కావడం కలిసొచ్చే విషయం. ఇక మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి సతీమణి వికారాబాద్ జెడ్పీ చైర్మన్ పట్నం సునీత మహేందర్ రెడ్డి కూడా ఇటీవల కాంగ్రెస్ చేరిన సంగతి తెలిసిందే. వీరిలో సునీత మహేందర్ రెడ్డికి చేవెళ్ల టికెట్ ఖాయం చేసినట్లు ప్రచారం జరుగుతుంది. అందువల్ల కాంగ్రెస్లో చేరారని సన్నిహితుల మాట. అలాగే హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ సికింద్రాబాద్ టికెట్ ఖాయమైందని మరో ప్రచారం. ఇక ఇటీవల కాంగ్రెస్లో చేరిన సినీ నటుడు అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డికి మల్కాజిగిరి టికెట్ ఖరారైనట్లు ప్రచారం అయితే జరుగుతుంది. మరికొందరికి కూడా టికెట్లు ఇచ్చే విషయంలో కాంగ్రెస్ అధిష్టానం సీఎం రేవంత్ ఒక నిర్ణయానికి వచ్చారని పార్టీ వర్గాలు. కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి నల్గొండ ఎంపీ టికెట్ కావచ్చు, సురేష్ కుమార్ షెట్కర్ జహీరాబాద్ ఎంపీ టికెట్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి నిజామాబాద్ టికెట్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. వీటిలో చివరి నిమిషంలో మార్పులు జరిగినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ఎంపీ టికెట్ల విషయంలో ఇప్పుడు భారీగా డిమాండ్ ఉంది. మిగిలిన స్థానాలు సర్వేల ఆధారంగా విజయం సాధించే అభ్యర్థులకు మాత్రమే సీట్లు కేటాయిస్తామని కాంగ్రెస్ అగ్రనేతలు చెబుతున్నారు. ఎంపీ అభ్యర్థులపైన త్వరలోనే స్పష్టత రానుంది.